ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ కు గట్టి బుద్ధి చెప్పిన భారత జేమ్స్ బాండ్ అజిత్ దోవల్ అని మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి ప్రశంసించారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ తీవ్రవాదుల స్థావరాలపై దాడులు చేసి ధ్వంసం చేయడంతో పాటు 100 మంది తీవ్రవాదులు హతమార్చడం సామాన్యమైన విషయం కాదన్నారు. కాగా ప్రస్తుతం జరుగుతున్న వారిలో భారత జవాన్లు జనవాసాలపైన దాడి చేయడం లేదన్నారు.
కంటే ఎక్కువ అణుఆయుధాలు కానీ శక్తి సామర్థ్యాలు కానీ భారత్కున్నంత పాకిస్తాన్ మనకు చాలా చిన్న దేశమని ఏ విషయంలో కూడా ఒక పక్క అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తినేదానికి తిండి లేక పస్తులుంటంటే మరి తీవ్రవాదాన్ని కొదవ లేకుండా చేసుకుంటున్నారు పాకిస్తాన్ ప్రజలు. మళ్ళీ ఈరోజు మనం చూస్తున్నాం, మళ్ళీ కూడా గత రాత్రి కూడా మన దేశం పైన పాకిస్తాన్ దాడులు చేయడం, ఢిల్లీని టార్గెట్ చేస్తూ వాళ్ళు వేసినటువంటి మెసేజ్ను మన F-400 దానికి ధీటుగా అన్నీ కూడా వాళ్ళ మధ్యలోనే నిలిపివేయడం, అది హర్యానాలో పడడం కూడా జరిగింది. వారు ఎంతసేపు ఉన్నా కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి పట్టణాలపైన వెయ్యాలని చెప్పి చూస్తున్నారు. కానీ మన దగ్గర